Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా అందరికీ భోగి, సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అయితే మేము ఊరికి వచ్చామండి అక్కాలింటికి.
బాగా పెట్టాలి.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
మహేశ్వర విద్యా ఆరోగ్య ప్రాప్తిరస్తు. గోవింద నారాయణ నమస్వాయ గురుదేవ నమః. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. మళ్ళీ సంక్రాంతి కలుసుకుందాం.
ఇక్కడికి వచ్చేసినప్పటికి
జయ శ్రీమన్నారాయణ,
అన్నయ్య
జయ సీతారాం,
కానీ
జయ హాయ వాసుదేవ కేశవ పరమాత్మ.
తిను తిను తిను
ఆ. ఆ,
మింగే మింగే మింగే.
నీకు పాప బలం పరిచ చెలిమీకి సౌఖ్యంబు చాలనతకు ఆయురారోగ్య ప్రాప్తిరస్తు.
దండం పెట్టు వదిన.
చిరంజీవి నమో నారాయణ నమస్వాయ గురుదేవ. సమరదన వంటి ఆయుధము, కరుణ వంటి శోకదానము, పండగ భావాత్మన భద్రాచల సీతామనోభిరామ శ్రీరామ రక్ష గోవింద గోవింద.
ఊరి నుంచి వచ్చారు, విరాయి నుంచి వచ్చారు చెల్లెలు.
శ్రీరామ.
మీరు ఆనందంగా ఉంటేనే మాకు ఆనందం.
ఇస్తానులేండి,
మీ వంట వల్ల దొరికితే ఏదో మంచి వస్తువు దొరుకుతుంది, కొన్నాళ్ళు నేను తొడుక్కుంటాను కదా అని అవస్థ అంతే.
ఇస్తాను సరే ఇస్తాను. మంచి స్వెటర్లు షిప్పులో తెచ్చినవి.
ఆ తల్లిగారి కొడుకులు కోడలు మనవలు మనస్ఫూర్తి అందు కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఎక్కడికి వెళ్ళినా మంచిగా జరగాలని, భక్తుల దేవుని కోటి దేవునమ్మై ఉండి కోటికు వారిని కొనసాగుతుంది, నూటికి వారిని పెట్టుకోండి సంతోషంగా ఫ్యామిలీ కోసమే. భక్తుల దేవుని కోటి దేవునమ్మై ఉండి అమ్మగారు ఆరోగ్యాలందు ఆ తల్లిగారి కొడుకు ఆ తల్లిగారి పరిస్థితి.
ఇంకా ఈరోజు మకర సంక్రాంతి కదండి. సాయంత్రము పన్నెండు ద్వారాలు ముగ్గు వేసుకుని ఈ విధంగా పూజ అయితే అందరం కలిసి చక్కగా చేసుకున్నామండి. ఇంకా ఈ ముగ్గు అయితే మనం వరిపిండితోనైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చంద్రునికి ఎదురుగా అంత తాంబూలం గట్టా పెట్టి దీపారాధన చేసి ఈ విధంగా పూజ అయితే మనం జరుపుకోవాలండి.
అలా చూడమ్మా, నవ్వు చూడు, నవ్వు నవ్వు నవ్వు
బాగానే బాగానే ముద్దుగా అనిపించిన పెట్టమ్మా తీయమ్మ.
ముగ్గు
అలాగే.
ఎలా నవ్వుతావు?
పద్మ చూడు పద్మ కే కానీ
అటు చూడు, అటు అటు కానీ చూడు.
బియ్యం బాగా కడిగాను, కడిగి ఎండేసేసి
అయితే చెప్పక్క, యా టిప్పు చెప్పైతే జంతికల కోసం.
నేర్చుకున్నా.
మా అక్క చేసిన వంటలు చూడండి ఎంత బాగున్నాయి. మా పాప చూడండి బాగానే చూస్తే నాకు ఎలా నవ్విస్తుందో. ఇంకా బాగానే చూడండి సిగ్గుపడుతుంది. ముఖం కొంచెం చూపించమ్మా.
పాప తీసుకో.
ఇక మా చిన్నక్క అండి, మా చిన్నక్క మీరు ఎప్పుడు చూడలేదు కదా, చిన్నక్క చూపించు.
హాయ్ ఫ్రెండ్స్,
మా అక్క నవ్వులు కూడా తీస్తుంది. ఇదే విధంగా పంచు పంచుతో నవ్వులతో సరదా సరదాగా.
హ్యాపీ చెప్పు, హ్యాపీ
ఫ్రెండ్స్కి హ్యాపీ హ్యాపీ పొంగల్ చెప్పు.
కనిష్క, కనిష్క హ్యాపీ.
వెళ్ళిపోయింది.
కానీ కానీ
వద్దు, వేసుకో వెళ్ళు.
మీరు చెప్పండి ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉంది?
సూపర్.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మెక్క అంటే ఈ జంతికల్లో చాలా ఫేమస్ అండి. ఇంకా అరిసెలు చూసారంటే చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా నువ్వులు వేసుకొని చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి.
అవునండి, నువ్వులు అసలు అండి అవి
నువ్వులు అరిసెలండి ఇవి.
రాజమండ్రి తినిపోతున్నారు ఏంటండి?
ఇదిగో ఇవి గోధుమ గట్టాలండి.
హాయ్
ఆల్రెడీ మీకు షార్ట్లో పెట్టాము. దీని గురించి కొంచెం
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు ఎవరికి పళ్ళు లేవంటండి పీగేస్తుంది.
చూడండి మా మనవరాలు చూడండి, చూడండి మా బుజ్జి కని బుజ్జిగాయి చూడండి.
బియ్యం
హాయ్ చెప్పు కని, హాయ్. అక్కడ చూడు, అటు అటు అటు, హాయ్ హాయ్ చెప్పు.
అన్నం బోల్డ్ ఉంది. హ్యాపీ
హ్యాపీ. ఏంటి తింటావు ఇటు చూపు.
ఏట్ కావాలి కానీ
ఈ బియ్యం చుప్పులండి చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. బియ్యము నువ్వులు ఇందులో యాడ్ చేస్తారు. అక్క చేస్తుంది ఇవన్నీ ఐటమ్స్.
ఇవన్నీ
అదే
అక్కడ ఆడిద్ది వీడికి.
ఈడితి ఈడితి.
యువాన్ ఇంటికి పెద్దదా ఏదే ఎలా తీసి
ఉయ్యాలు ఎక్కడైనా కట్టుకోవచ్చు ఉయ్యాలతో. చలివిడు అంటారండి దీన్ని, మీకు తెలిసే ఉంటుంది. మనం తెలుగు సాంప్రదాయం అండి ఇది. పెళ్ళిళ్ళకి ఎక్కువగా ఆడపిల్లకి అత్తవారికి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇది తప్పనిసరిగా మనం పెడతామండి. కడుపుకి చల్లదనం అని పెద్దలు అంటారు. ఇదండి బియ్యం పిండితో చేస్తారు. ఇంక ఇది ఎలా చేయాలనేది నాకైతే తెలియదండి, అక్క అయితే చేసింది, పెద్దక్క. జంతికల పోటీ అండి, ఎవరు తింటారో ఫాస్ట్గా చూడండి ఫన్నీగా.
టైమింగ్ ఎంతమ్మా? Thirty seconds. Thirty seconds ఎవరు ముందు తింటారు? స్టార్టింగ్ చూడండి.
నోటేస్తుంది.
సరే, ఆల్రెడీ చూడండి, బాగుందా? మొక్కలు
Three, two, one, start.
నోరు జాగ్రత్త.
దడ్డే దడ్డే ఫాస్ట్ తింటుంది.
ఎంత దారుణంగా
అయిపోయి టైం అది చెయ్యండి.
అయిపోయిందా?
సైలెంట్.
మొక్కలు ఎడుకొని చేతులు పెట్టుకోవడం.
కిట్టి
అదే ఆల్రెడీ తినేస్తాను. ఇంకేంటి, దాని చేతులు తక్కువ ఉన్నాడు వంద. స్టార్టా?
అది ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది.
నాకు చేసి వేస్ట్ అయింది. మెత్తన ఐటమ్ అయితే తినగలను.
ఇది టైం ఎందుకు అసలు? కిట్టి ఆపు.
కడుపు నిండా అన్నం తినేసి అలా
ఏ లడ్డు విన్.
ఇంకా ఇంకేముందండి, విన్నర్ మా అక్కేనండి. పెద్ద అక్క చాలా ఫాస్ట్గా తింది. వాళ్ళ నాని విన్ అయిందని మనోడు చూడండి ఎంత ఖుషి అయిపోతున్నాడు వాడే.
నాని విన్ అయిందని మనవరాలు చూడండి అందరికీ పంచుతుంది, జంతికలు పంచుతుంది.
అయిపోయి మీ ముగ్గురు వెళ్ళండి అమ్మా.
జుత్తే నిన్ను జుత్తే నిన్ను జుత్తే ఎట్లా ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది.
అప్పుడు ఏం చేతులు బాగాలే.
నవ్వుతున్నాడు.
కనిపిస్తుందా?
దిక్కుల పైన
Hero, so you think you can dance?
సూరత్ పోతాను రాని సీరలు తెస్తాను గాని, సూరత్ పోతాను రాని సీరలు తెస్తాను గాని, చీరలు తెస్తాను గాని, సుతుకొని మురవాలి మరి, సుతుకొని మురవాలి రాని, అంచుకున్న బొమ్మే మరి బొంబాయి.
నువ్వు దూరము దూరము ఉన్నావంటే మోయాలేని భారాలు, మోయాలేని భారాలు అవి దాటాలేని తీరాలు, మోయాలేని భారాలు అవి దాటాలేని తీరాలు. నూరేళ్ళు నువ్వు సోపతి లేకుంటే సింహాది.
డీజే పాటలతో వలలో దిగజారి కొట్టుగడి డీజే పాటలతో వలలో దిగజారి కబడే డ్యాన్సులతో వలలో దిగజారి పాయే.
డీజే కొట్టు డీజే. అందరూ బాగున్నారండి?
ఇదేనండి మా సంక్రాంతి వీడియో. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.